వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత నెల తణుకు పర్యటన సందర్భంగా మన తణుకు పట్టణానికి చెందినటువంటి తుపాకుల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి దీర్ఘకాలికంగా కుంటి సమస్యతో బాధపడుతూ అనేక చోట్లకి తిరిగి ఎక్కడా కూడా సరైనటువంటి వైద్యాన్ని పొందలేక అత్యధికంగా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోవడం జరిగింది. గతంలో కూడా దాదాపు 11 లక్షల రూపాయలు ఇతని వైద్యానికి ఖర్చు పెట్టుకుని ఆ బిల్స్ని కూడా అప్పటి ప్రభుత్వం ద్వారా సీఎం రిలీఫ్కి పంపిస్తే ఆ బిల్స్ కానీ ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడి అగమ్యగోచరంగా మారింది ఇతని జీవితం. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇతని పరిస్థితిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే వెంటనే ఇతని ఆపరేషన్ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి వైద్యుల పర్యవేక్షణలో చేయాల్సినటువంటి ఆపరేషను, దానికి ఈరోజు దాదాపు 10 లక్షలు 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వారు ఇవ్వటం జరిగింది. అన్ని చోట్ల కూడా దొరకనటువంటి వైద్యం కాబట్టి.